ఓ పెద్ద అడవి ఉందంట. ఆ అడవిలో సింహము, నాలుగు ఎద్దులు ఉండేయంట. నాలుగు ఎద్దులు కూడా రోజు గడ్డి మేయడానికి అడవికి వెళ్ళేయంట. అడవికి వెళ్ళి గడ్డి మేస్తూ ఉండేయంట. ఇది గమనించిన సింహం ఏం చేసిందంటే, ఒకరోజు ఆ ఎద్దు మీదకి ఒక ఎద్దుని చంపి తినాలని ఎద్దుల మీద దూకిందంట. ఇది గమనించిన ఎద్దులు నాలుగు కూడా సింహాన్ని పొడిచి ఎదిరించినాయంట. ఎదిరిస్తే ఆ సింహం ఏం చేసింది? అమ్మో అయ్యో అంటూ పరిగెత్తిందంట, పారిపోయిందంట. పొడిచినాయి కదా అన్నీ కలిసి, అందుకని దానికి దెబ్బలు తగిలి అమ్మో అయ్యో కుయ్యో మొర్రో అంటూ వెళ్ళిపోయినాయి అంట. వెళ్ళిపోయింది. నాలుగు ఎద్దులు కూడా కడుపు నిండా గడ్డి తిని ఇంటికి పోయినాయంట. కొన్ని రోజుల తర్వాత ఈ నాలుగు ఎద్దులకి గొడవ పడిందంట. గొడవ పడి ఇప్పుడు నాలుగు కలిసి ఉన్నాయి కదా, సింహాన్ని ఎదిరించినాయి. కొన్ని రోజుల తర్వాత నాలుగు ఎద్దులకి గొడవ జరిగి నాలుగు విడిపోయినాయి అంట. విడిపోయినాయి. వేటి ఒక్కొక్కటే పోయి గడ్డి మేస్తున్నాయంట. నాలుగు ఎద్దులు నాలుగు వైపులకి వెళ్ళి ఎక్కడంటే అక్కడ గడ్డి మేస్తున్నాయంట. ఇది గమనించిన సింహం ఏం చేసిందో తెలుసా? ఒకరోజు చూసి చూసి ఒక్కెద్దే ఉండేసరికి దాని మీదకి దూకి దాన్ని చంపి తినేసిందంట. అది చూసిన మిగిలిన మూడు ఎద్దులున్నాయిగా, ఆ ఎద్దుని చంపేసి తింటుంటే చూసినాయంట, కానీ ఏం మాట్లాడలేదంట. సైలెంట్ వెళ్ళిపోయినాయంట. ఆవులు ఎద్దులు చంపి, ఎద్దుని చంపి సింహం తింటుంటే నాలుగు ఎద్దులు ఉన్నాయి, మిగిలిన మూడు ఎద్దులు ఉన్నాయిగా, అవి చూసి వెళ్ళిపోయినాయి అంట. ఏం మాట్లాడలేదంట. అట్లా నాలుగు ఎద్దుల్ని చంపి తినేసిందంట. నాలుగు ఎద్దుల్ని కూడా అలా చంపేసి తిన్నదంట. చూడు, ఐకమత్యంగా ఉన్నప్పుడేమో, నాలుగు ఎద్దులు కలిసి ఉన్నప్పుడేమో సింహం పోతే దాన్ని పొడిచి తరిమేసినాయి. అప్పుడు అన్ని నాలుగు ఎద్దులు కూడా ఐకమత్యంగా ఉన్నాయి కాబట్టి, బాగా కలిసిమెలిసి ఉన్నాయి కాబట్టి సింహాన్ని తరిమి కొట్టినాయి. ఒక్కొక్క ఎద్దు అయ్యేసరికి సింహం తింటున్నా కూడా ఏమీ చేయలేకపోయింది. అందుకే ఐకమత్యమే బలం. అందరూ కలిసి ఉంటేనే ఏ పనైనా మనం సాధించగలుగుతాము. విడిపోతే మనం ఏ పనిని సాధించలేము. అందుకే ఐకమత్యమే బలము అని అంటాం.